దేహమునకు కావలసినవి కూడా తప్పకుండా నీకు ముందే సిద్ధపరచబడ్డాయి. ఈరోజు అవమానాల్లో నేను ఉన్నానని కృంగిపోవద్దు. ఇతరుల మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది నేను అయ్యో అనుకోవద్దు. అనేక మంది నీ మీద డిపెండ్ అయ్యేటట్టు చేసే రోజు ఒక రోజు ఉంది దేవుడు. ఎస్ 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 ఖచ్చితంగా చేస్తాడు. అనేక మంది నీ ద్వారా బ్రతికేటట్టు దేవుడు చేస్తాడు. ఆ భవిష్యత్తు నా దేవుడు అలాంటి భవిష్యత్తు ఇచ్చాడు అని నువ్వు విశ్వసించు. సాతాను అంటాడు అట్లేమి లేదు, ఇప్పుడే ఎంత దరిద్రంగా ఉంది, భవిష్యత్తు ఇంకా దరిద్రంగా ఉంటుంది అంటాడు. నువ్వెవడరా చెప్పడానికి? నువ్వేమన్నా నన్ను సృష్టించిన సృష్టికర్తవా? నా భవిష్యత్తు అలా ఉంటుంది, ఎలా ఉంటుంది, భీకరంగా ఉంటుంది, వికృతంగా ఉంటుంది అని చెప్పడానికి తూకోనరే. ఏ ఏమనాలా? నువ్వెవర్రా? నా లైఫ్ నిర్మించిన నిర్మించిన వాడు దేవుడు నా జీవితాన్నే. కాబట్టి నా దేవుడు నా కోసం యోచించిన ఆలోచనలన్నీ రేపటిని గూర్చి మేలుకరమే కానీ కీడుకరం కాదు. ఒకవేళ కీడులున్నా దేవుడు నాకు తోడై ఉన్నందున నాకున్న కీడులు కూడా నాకు మేలులే. ఇది ఇది మాట. దేవుడు నాకు తోడై ఉన్నందున నాకున్న కీడులు కూడా నాకు మేలులే. ఎవరు చెప్తారు ఈ సాక్ష్యం? యోసేపు చెప్తాడు. ఏమండి, యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతని అన్నలు అతన్ని గుంటలో పడవేసిరి. ఇదేందండి, తోడై ఉంటే గుంటలో వేయకూడదు, సింహాసనం ఎక్కించాలా? ఇదేంది, తోడై ఉన్నాడు, నేనేమో గుంటలో పడ్డాడు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతని అన్నలు అతన్ని ఇరవై తులాల వెండికి అమ్మివేసిరి. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు ఐగుప్తు దేశములో బానిసగా అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, పోతీఫెరో భార్య అతనిని అవమానపరచెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపేమో జైల్లో పడెను. ఏంది ఇది? దేవుడు తోడై ఉండెను, ఆయనేమో గుంటలో పడెను. దేవుడు తోడై ఉంటే గుంటలో పడకూడదు కదండి. యెహోవా తోడై ఉండెను, ఆయన పోయి జైల్లో పడెను. దేవుడు తోడై ఉంటే జైల్లో పడకూడదు కదా. అందుకే చెబుతున్నా, దేవుడు నాకు తోడై ఉంటే నాకు ఎదురయ్యే కీడులు కూడా నాకు సూపర్గా మేలులుగానే మారిపోతాయి. ఉండాల్సిన వాడు నాకు తోడై ఉన్నాడు కాబట్టి ఇక నాకు నెగిటివ్ అంటే ఏం లేదు, ఏదొచ్చినా నాకు అనుకూలంగానే మారిపోద్ది. మరి అంతే, అన్నీ కలిసి యోసేపు సింహాసనం ఎక్కడానికి కారణమైనయాలు కాదా? పెద్దగా చెప్పండి. ఇవన్నీ ప్లస్లా మైనస్లా? నువ్వే గీసుకుంటా ఉంటావు కూర్చొని గోడ మీద, నా లైఫ్లో ఇది మైనస్, ఇది మైనస్, ఇది మైనస్, ఇది మైనస్, ఇది మైనస్, చి టోటల్గా నేనంతా ఒక అడ్డగీత మైనస్ అనుకుంటాం.
దేవుడు అంటాడు, ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పేది ఏంది? నేనే అనుకుంటున్నా. నీ బొంద సైతాన్ గాడు అట్ట అనిపిస్తున్నాడు నీకు. అవును ప్రభా, మరి ఇది మైనస్ కాదా, ఇది మైనస్ కాదా, ఇది మైనస్ కాదా, ఇది మైనస్ కాదా చెప్పు మరి, కాదా? ఎవడు చెప్పాడు మైనస్లని? అట్లనే చూడని ఆయన పెన్ను తీసుకుంటాడు. ఆ మైనస్ అనే అడ్డగీతకు ఒక నిలువు కొడతాడు. ఇప్పుడేంది అది అంటాడు, ప్లస్, ఇప్పుడు ప్లస్, ఇప్పుడు ఎస్. నువ్వు అడ్డగీతలు గీసుకుంటా పోతావు. మనంతా అడ్డ అడ్డదిడ్డ వ్యవహారం కదా. మనకు అడ్డగీతలు గీసుకోవడం భలే ఇంట్రెస్ట్. మనం ఒకవేళ అట్ట గీసుకోవడానికి ఇష్టపడకపోయినా వాడు ఉంటాడుగా సిగ్గులేనివాడు, మనం పిలవపోయినా వచ్చేవాడు. ఎవడాడు? ఆడొచ్చి చేరతాడు, చేరి అన్ని అడ్డగీతలు చూపించి నీ బతుకంతా అడ్డగీతలే పో అంటాడు. అప్పుడు నువ్వేమంటావు? నిజమే సాతానా, మనకేందో వాడి మాట భలే మజాగా ఉంటుంది. ఎవరి మాట? దేవుడు మొత్తుకొని చెబుతాను ఎక్కదు. ఏం చేద్దాం, శరీరంలో ఉన్న నైజం వాడికి సపోర్ట్ చేసేది. మరి అడ్డగీతలే కరెక్ట్ అంటావు నువ్వు. దేవుడు అంటాడు మొహం పగిలిపోద్ది. దేవుడు చెప్పాడు నీకు అడ్డగీతలు కరెక్ట్. ఇదిగో నేనున్నా, నేనున్నా, నీ దీపమును వెలిగించేవాడిని నేను. నువ్వు చీకటి అనుకుంటున్న దాన్ని కూడా నీకు వెలుగుగా మార్చగలను. ఇట్లా జరగకుండా ఉండాల్సింది, ఇట్లా జరగకుండా ఉండాల్సింది, ఇది రాంగ్ స్టెప్పు, ఇది మైనస్, ఇది తప్పు, అన్నీ గీసుకుంటున్నావు కదా అడ్డగీతలు. సాతానికి వెళ్ళి చూస్తేనేమో మరి అంతే అని ఇంకా కాసిన గీతలు పెంచుతాడు. దేవునికి వెళ్ళి చూడు, ఎవడు చెప్పాడు నాన్న అవన్నీ తేడా అని, నేను లేనా? అవి నీకు ప్లస్లుగా మారుస్తాను. నిలువు గీతలు గీసి పడేస్తాడు, అయిపోద్ది. ఏ ఒట్టి గీతలే అనుకుంటున్నా ఏంది? జీవితంలో కూడా అలా చేస్తాడు ఆయన. ఛీ, బత్షెబా నా లైఫ్లో ఒక మైనస్ అయిపోయింది అనుకున్నాడు దావీదు. ఫీల్ కావాకు, సొలొమోను ఉన్నాళ్లే అన్నాడు.